తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని రాఘవయ్యపేట జామియా మసీదు నందు ఆదివారం ముస్లిం సోదరుల ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే ముస్లిం సోదరులకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. గతంలో కూడా ముస్లిం సోదరులకు 4% రిజర్వేషన్లు కల్పించిన ఘనత దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలతో పాటు ముస్లిం సోదరులకు ప్రత్యేక గుర్తింపు వైసీపీ ప్రభుత్వంలోనే సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, కౌన్సిలర్లు పముజుల విజయలక్ష్మి, బీసీ డైరెక్టర్ తుపాకుల ప్రసాద్, మైనార్టీ నాయకులు హుస్సేన్, రియాజ్, గౌస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ చేతులు జోడించి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరితో ఉండే ఒక సామాన్య ఎమ్మెల్యే నేను కూడా పెద్ద పెద్ద కుటుంబాలను చూశాను రాజకీయాల్లో. కానీ ఇంత ఔన్నత్యం, ఇంత సామాన్యుడి మాదిరిగా సామాన్యుడు కూడా ఎమ్మెల్యేతో తన సమస్య చెప్పుకోవచ్చు అనే ధైర్యాన్ని మీకు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే మన సంజీవన్న గారు.
ముస్లిం సోదరుడికి ఇవ్వాలని నేను ఇచ్చి తీరుతా, అది ఎంత నష్టమైనా కానీ నిలబడి ఇచ్చారు ఈరోజు. అందుకు పార్టీని వదిలిపెట్టి చాలామంది పోయారు, అయినా నెరవల. మరి ఈరోజు ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని అండగా నిలబడి గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం సోదరుడి పైన ఉందా లేదా?
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.